జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులపై భద్రతా బలగాల ఉక్కుపాదం, భారీగా ఆయుధాల స్వాధీనం, కేంద్రం కీలక నిర్ణయం. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులకు చుక్కలు చూపిస్తున్న భద్రతా బలగాల ఆపరేషన్ సింధూర్ తర్వాత మరింత గట్టి స్థాయిలో మోహరించాయి. తాజా సమాచారం మేరకు షోపియాన్ జిల్లాలో ఇద్దరు ఉగ్రవాదులు అరెస్ట్ అయ్యారు. ఈ ఆపరేషన్లో భద్రతా దళాలు వారికి చెందిన రెండు పిస్టల్స్, నాలుగు గ్రానైట్స్, నలభై మూడు బుల్లెట్స్ తో పాటు వివిధ ఆయుధ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. సరిహద్దుల్లో ఇటీవల ఉగ్రవాదులు మళ్లీ కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న నేపథ్యంలో భారత్ పటిష్టంగా స్పందిస్తోంది. ఇప్పటికే భారత్లోని చొరబాటుకు ప్రయత్నించిన పలువురు ఉగ్రవాదులను భద్రతా బలగాలు మట్టుబెట్టాయి. జమ్మూ ప్రాంతంలో ఉన్న ఉగ్ర మూలాలను కూడా క్రమంగా అడ్డుకుంటున్న భద్రతా దళాలు నిరంతర ఆపరేషన్లతో మరిన్ని అరెస్టులు చేస్తున్నారు. ఇక దేశ రక్షణ వ్యవస్థను మరింత బలోపేతం చేయడంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అత్యవసర సమయాల్లో ఆయుధ కొనుగోలు అధికారాన్ని నేరుగా సైన్యానికి అప్పగించింది. ఇందుకోసం నలభై వేల కోట్ల మేర బడ్జెట్ ను మంజూరు చేస్తూ అవసరమైన పిస్టల్స్, రైఫిల్స్, మందుగుండు సామాగ్రిని తక్షణమే పొందేందుకు అనుమతించింది. ఈ చర్యలన్నీ ఉగ్రవాద దూకుడును సమర్థవంతంగా ఎదుర్కొనడానికి, సరిహద్దుల్లో ఉన్న సైనికుల సమర్థతను పెంచడానికి చేపడుతున్నవిగా అధికారులు స్పష్టం చేస్తున్నారు.